గారు మాట్లాడుతూ మీరు అంటున్నారే పొలిటికల్ బ్రోకర్ అని, మేము అడుగుతున్నాం పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు, మీ నియోజకవర్గంలో మీ జిల్లాలో ఇసుక మాఫియా నీదే, లిక్కర్ మాఫియా నీదే, భూ కుంభకోణాలు నీవే, ఎక్కడ భూములు కనబడి ఆక్రమించేది మీరే, ఎక్కడ కాంట్రాక్టులు ఉన్నా కూడా అక్కడ మీరు వాలిపోయేది మీరే, గంజాయి స్మగ్లింగ్లో మీ హస్తం ఉందని చెప్పేసి ఆ జిల్లా వాసులందరూ కూడా అంటున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్లో కూడా మీ వెంట ఉన్న వాళ్ళు మీ హస్తం ఉందని చెప్పేసి అంటున్నారు. వాటన్నిటినీ చూసుకోండి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కీలకం కాబోతుంది. రఘువీరారెడ్డి లాంటి చాణక్యుడు, రాజకీయ చాణక్యుడు ఈరోజు పావులు కదుపుతుంటే మీరందరూ ఒక్కసారిగా ఉలిక్కిపాటుతో ఈరోజు ఏవేవో అవాకలు చవాకలు పేలుతున్నారు. ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా సత్యసాయిబాబా గారి మరణం తర్వాత ఏదో జరిగింది, లారీకి లారీలు దోచుకొని పోయినారని చెప్పేసి అంటున్నారే. ఈ ఐదేళ్ళు మీకు ప్రభుత్వం అధికారం ఇచ్చింది. ఈరోజు ఐదు సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉన్నారు. ఏ ఇన్ని సంవత్సరాలు మీరు గాడిదలు కాశారా? ఎందుకు విచారణ చేపట్టకూడదు? మీకు నిజంగా ఖచ్చితంగా అలాంటి అవినీతి జరిగిందని అంటే మీరు విచారణ ఎందుకు చేయరు అనటం. ఇలాంటి అవాకులు చెవాకులు పేలి డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారి పైన ఎంతో మంది ఎన్నో రకాలుగా దాడి చేసినప్పటికీ గతంలో కూడా చూసినాం, ఏ ఒక్కరు కూడా మచ్చలేని నాయకుడు డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారు. ఎందుకంటే ఈ విషయం ఘంటాపదంగా మేము చెప్పగలం. శత్రువుకు సైతం మంచి చేయాలనే ఒక ఒక ఎంతో మహోన్నతమైన విలువలు కలిగినటువంటి డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారు పైన మీరు ఇలాంటి అవాకులు చవాకులు పేలితే మాత్రం చూస్తూ ఊరుకుంటామని చెప్పేసి మీరు అనుకుంటే అది ఖచ్చితంగా మీ భ్రమల్లో బతుకున్నట్లే లెక్క. ఎందుకంటే రఘువీరారెడ్డికి కూడా మీకున్నట్టే మాకు కూడా ఒక రఘువీరారెడ్డికి ఒక సైన్యం ఉంది. మేమందరూ కూడా ప్రొటెస్ట్ చేసుకోవడానికి, అలాంటి నాయకుడిని మేము ప్రొటెస్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మేము ముందు ముందు వరుసలోనే ఉంటాం. ఎందుకంటే మాలాంటి యువతకి ఎన్నో రకాలుగా అవకాశాలు కల్పిస్తూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి రఘువీరారెడ్డి గారు చేస్తున్నటువంటి కృషిని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు.
ముఖ్యంగా ఒక బీసీ వర్గానికి చెందినటువంటి డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారిని మీరు జీర్ణించుకోలేకనే ఈరోజు ఇలాంటి ముప్పేట దాడి చేయడం నిజంగా మీకు సిగ్గుచేటు. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకు మీ వైఎస్ఆర్ పార్టీకి, జగన్ పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బొందబెట్టే రోజు ఖచ్చితంగా ఇంకొక అరవై రోజుల్లోనే ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు మీకు బొంద పెట్టే రోజు ఖచ్చితంగా మీరే చూస్తారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కీలకంగా మారబోతుందనే విషయం కూడా మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పి తెలియజేస్తుంటూ, ఇలాంటి అవాకు చవాకులు పేలడం మానేస్తే తప్ప మీరు ఈ మరొకసారి మేము హెచ్చరిస్తున్నాం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, మీరు ఎంతో ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి రఘువీరారెడ్డి గారి పైన ఇలాంటి ఆరోపణలు చేయడం నిజంగా మీకు తగది ఇది. ఎందుకంటే గతంలో రఘువీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైతే ఆ ఇబ్బందులు తీర్చినది డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మంచి చేస్తే మంచి చేయాలని చెప్పేసి కృతజ్ఞతతో ఎదుటి వ్యక్తికి మళ్ళీ మంచి చేస్తారు. కానీ మీరు అలా కాకోకుండా ఆయన పైన ఏదో ఒక ఆరోపణలు చేస్తే ఒక పెద్ద చరిత్ర సృష్టించవచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరు అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే అలాంటి వ్యక్తి పైన మీరు ఆరోపణలు చేయడం మీకు తగదని చెప్పేసి మేము హితవు పలుకుతున్నాం.
నా యొక్క నమస్కారములు. ఈరోజు పొద్దుతిరుగుడు రెడ్డి అని అంటారు. ఈ పెద్దిరెడ్డిని పొద్దుతిరుగుడు రెడ్డి అంటారు. ఎందుకంటే ఈ నాలుగేళ్ల పాలనలో, ఈ జగన్ జగనన్న పాలనలో ఇతను పొద్దురెడ్డి ఏం చేస్తున్నాడంటే ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోక జనాలకు మంచి చేసేది విడిచిపెట్టి ఈరోజు రఘువీరారెడ్డి గారిని బ్రోకర్ రాజకీయాలు చేస్తున్నారని అంటున్నారు. బ్రోకర్ రాజకీయాలు చేస్తూ ఉండేది ఎవరనేది ప్రజలు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఇతను ఈ నాలుగేళ్లలో ఇక్కడున్న స్థానిక స్థానికంగా ఉండే ఒక ఎమ్మెల్యే ఇతని మీద ఎన్నో ఆమె మీద ఎన్నోసార్లు విమర్శలు చేస్తే దానిని ఖండించాల్సింది పోయి ఏది చేయకుండా అందరినీ నోరు మూపించేసి ఏది పడితే అది చేపించినాడు ఇక్కడ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజుల్లో పాదయాత్రను స్టార్ట్ చేస్తే చిత్తూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పాదయాత్ర మొదలుపెట్టిన ఒక నమ్మక ద్రోహి ఈ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి మన కళ్యాణదుర్గంలో ఎన్నడూ లేని విధంగా, మన సంస్కృతిలో ఎప్పుడు జరగని విధంగా అనేక గొడవలకు కులాల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తి ఈ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి కుల ఈ కులాల మధ్య గలాట్లు పెట్టి ఏ విధంగా ఏది పరిష్కరించకపోగా ఈరోజు ఎంతో అభివృద్ధి చేసి చూపించిన ఒక మహోన్నతమైన వ్యక్తి రఘువీరారెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేల్చడం సబబు కాదు. ఈరోజు పెద్దిరెడ్డి మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. పెద్దిరెడ్డి ఖబర్దార్, నీకు మా నాయకుడు రఘువీరారెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వు ఇక మీదట ఏదైనా రఘువీరెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలిస్తే మాత్రం చూసేది ఉండదు, సహించబోం. ఖబర్దార్, మా నాయకులందరూ తిరగబడితే ఈ పెద్దిరెడ్డి ఈ అనంతపురం జిల్లాలో కూడా అడుగు పెట్టలేడనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తాను. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో.